నువ్వు ఇట్లా వంట చేసిన
దో నువ్వు కూడా ఇది పెట్టినావు అనుకో ఇంకొకసారికి నాకు బాగుండదు చూడుగా.
కాదు, అది కాదు, నేను వీడియో నువ్వు వంట చేస్తూ నేను వీడియోస్ తీసుకుంటా అంటే నీకేమైనా బాధ కష్టం వచ్చిందా?
కష్టమే నాకు, బాధనే.
ఎందుకు
నువ్వు మనం డిలీట్ చేయి ఫస్ట్ నువ్వు దాన్ని
ఎందుకు చెప్పు. వీడియో పెట్టాలా వద్దా ఇది?
అస్సలు.
ఇంత వార్నింగ్ ఇచ్చాక కూడా మనం వీడియో పోస్ట్ చేసుకున్నా మనల్ని ఆపేది ఎవరు చెప్పండి. సో ఇలా మీతో షేర్ చేసుకుంటున్నా. మా ఆయన చేసిన వంట ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. సంక్రాంతి ముందు కంటే తీసిన వీడియో ఇది. నేనేమో ఇల్లు క్లీన్ చేసుకుంటున్నా. హాల్లో ఇల్లు నేను క్లీన్ చేస్తుంటే మా హస్బెండ్ ఖాళీగా ఉండి పిల్లలకి ఏదైనా స్నాక్స్ చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేశారనమాట. ఇది వీకెండ్, సో ఇంట్లో ఉన్నాడు, పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వచ్చేలోపు ఏదైనా టేస్టీగా చెయ్యాలి అని స్టార్ట్ చేశారు. నిజంగా అంటే చాలా బాగా చేశారు. ఫస్ట్ టైం చేశారు ఇలా చేయడం మాత్రం. నిజంగా నాకు చాలా బాగా నచ్చాయి, క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయి అన్నమాట. ఈ వీడియో చాలా న్యాచురల్గా ఉంటుంది. మీరు అందరికీ నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. చాలా ఫన్నీగా కూడా ఉంటుంది. మా T V unit monthly once clean చేస్తూనే ఉంటా. అయినా సరే మా పిల్లలు మా వారు ఎక్కడ లేనివన్నీ తీసుకొచ్చి ఇక్కడే పెడుతుంటారు అనమాట. ఎందుకంటే హాల్లో స్టార్టింగ్లోనే ఉంటుంది కదా, సో వాళ్ళ ఇష్టానికి పడేస్తుంటారు. ఇక్కడ చూసారా, నేను టీవీ యూనిట్ పక్కన ఈ స్పేస్ కృష్ణుడిని పెట్టుకుందాము అని చెప్పేసి ఆ ప్లేస్ వదిలాను అనమాట. కృష్ణుడి ఐడల్ కోసం నేను చాలా వెతుకుతున్నా, అంటే నాకు నచ్చినట్టుగా కనిపించట్లేదు. ఒకవేళ కనిపించినా సరే రేట్ ఎక్కువ ఉంటుంది. సో అలా దొరికినప్పుడు అక్కడ పెట్టుకుందామని చూస్తున్నా. చూడండి, తిని జిలేబీ ముక్కలు మాకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ బాబుకి ఇద్దామని డ్రెస్ తీసుకొస్తే అది కూడా ఇక్కడే పెట్టేశారు. టీవీ యూనిట్ని ఇలా చేస్తుంటారనమాట. నేనేమో సర్దుతుంటా, నా వెనకాల వచ్చి వీళ్ళు ఇవి పెడుతూనే ఉంటారు. ఇది మా ఇంట్లో కామన్. నాకు మా టీవీ యూనిట్లో కొన్ని ఇష్టమైనవి ఉన్నాయి, అవి కొన్ని మీతో షేర్ చేసుకుంటా చూడండి. ఇది నా ఫ్రెండ్ ఇచ్చింది, తన పేరు గాయత్రి. నా బర్త్డేకి ఇచ్చిందనమాట. సో వాళ్ళు ముంబైలో ఉంటున్నారు ప్రజెంట్. డైలీ తనను చూస్తున్నట్టు ఉంటుంది అని చెప్పి మెమొరీగా ఇక్కడ పెట్టుకున్నా. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, నాకు నచ్చింది అనమాట ఇది చాలా. ఇది వచ్చేసి ఇంకో ఫ్రెండ్ సమత ఇచ్చింది. తనది నాది పిక్ పెట్టి ఇవ్వకోకుండా మా వారిది నాది పెట్టి ఇచ్చిందనమాట. ఇది కూడా నాకు చాలా స్పెషల్. ఇప్పుడు వాళ్ళందరికీ నేను కొంచెం దూరంగా ఉంటున్నా, బట్ వాళ్ళ మెమరీస్ ఎప్పుడు నాతోనే ఉండాలి అని చెప్పేసి ఇలా ఉంచుకున్నా అనమాట. ఇది ముగ్గు చూపిస్తున్నా, చాలా సింపుల్గా వేసా ఈరోజు. ఆ తర్వాత కిచెన్ క్లీన్ కూడా స్టార్ట్ చేశాను. టీవీ యూనిట్, కిచెన్ ఇదంతా ఒకసారి మొత్తం హోమ్ టూర్ మీతో షేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి సర్దిన తర్వాత అయితే వీడియో షూట్ చేయట్లేదు, అది ఇంకోసారి ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను.
ఇదన్నీ చెక్ చేస్తున్నాను అనమాట. అప్పుడెప్పుడో కాఫీ పౌడర్ కొన్నాను, దాన్ని వాడిందే లేదు. ఎందుకంటే వన్ డే టేస్ట్ చేస్తే నాకు అంత నచ్చలే, ఇంకా నచ్చకపోతే దాన్ని పక్కన పడేస్తాను అనమాట. సో ఎవరికైనా ఇచ్చేద్దాము అని చెప్పేసి పక్కన ఉంచాను. మా హస్బెండ్ ఏమో వీడియో షూట్ చేస్తూ నా మీద కామెంట్ చేస్తున్నాడు, నువ్వు ఇల్లు సర్దుతున్నావా లేకపోతే వీడియో షూట్ కోసం యాక్ట్ చేస్తున్నావా అని చెప్పి.